హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో పెసలతో హెల్దీగా ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి మీకు చూడ్డానికి రెగ్యులర్గా చేసుకునేలాగానే అనిపిస్తుంది కానీ టేస్ట్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుందనమాట పెసల్లో హై ప్రోటీన్ ఉండటం వల్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవటం చాలా మంచిది అలాగని డైరెక్ట్గా ఉడకబెట్టిస్తే పిల్లోళ్ళు తినడానికి ఇష్టపడరు కదా సో ఇలా ట్రై చేసి చూడండి వాళ్ళకి అందులో పెసలు వేసామని కూడా తెలియదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇలా చేసుకున్నారంటే ఇంకా సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదు జస్ట్ పెరుగుతో అద్దుకొని తినేసినా కూడా చాలా బాగుంటాయి అనమాట తప్పకుండా ట్రై చేయండి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెలుపుదాం పదండి ఫస్ట్ అయితే ఒక కప్పు నిండా పచ్చి పెసలు తీసుకొని వాటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకునే అయితే నైట్ నానబెట్టుకోవాలి అదే ఒకవేళ నైట్ డిన్నర్లోకి చేసుకోవాలంటే కనుక మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా పెసలు ఇలా చక్కగా నానిపోతాయి అన్నమాట ఇప్పుడు నానిపోయిన పెసల్ని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక మూడు పచ్చిమిరపకాయలు ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పెసలు కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొద్దిగా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి ఇలా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకోవాలి ఇప్పుడు అదే గిన్నెలోకి ఏదైనా ఒక కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలి అలాగే ఒక అర స్పూన్ ఉప్పు ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి ఇలా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ టేస్ట్ అయితే చాలా అనమాట ఇప్పుడు గోధుమ పిండి మొత్తం పెసరపిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి ఫస్ట్ అందులో ఉండే తడితోనే పిండి మొత్తం ఇలా చేత్తో బాగా పిసికేసేయండి మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ముద్ద కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి నీళ్ళనైతే ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా ఉండకూడదు అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని పిండికి పట్టించేసేయండి తర్వాత పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ వేసేసి పిండిని ఒక అరగంట పాటు నాననివ్వాలి పిండి ఎంత బాగా మనకు పరోటాలు అంత సాఫ్ట్గా వస్తాయనమాట అరగంట తర్వాత పిండిపైన వేసిన క్లాత్ తీసేసి ఒక్క రెండు నిమిషాల పాటు చేత్తో బాగా మర్దన చేస్తూ పిసుకండి సో దానివల్ల పిండి మొత్తం బాగా సాఫ్ట్గా అనమాట పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత అందులో నుంచి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోండి ఇప్పుడు చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని పరోట చేసుకుందాం దానికోసం కొద్దిగా పొడిపిండి చల్లుకొని దానిపైన చేసుకున్న బాల్ పెట్టేసి ఇలా చపాతీ కర్రతో నెమ్మదిగా ఒత్తుకోవాలి ఒత్తుకునేటప్పుడు నార్మల్ చపాతీలాగా ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేయకుండా కొద్దిగా నెమ్మదిగా కొద్దిగా చిన్న సైజులోనే అలాగే కొద్దిగా మందంగా ఒత్తేసుకోండి చూస్తున్నారు కదా ఇలా పరాటాలాగా ఒత్తేసుకొని దానిపైన పొడిపిండి ఏమైనా ఉంటే దాన్ని ఇదిలిచ్చేసి అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు పరోటాలని కాల్చుకోవడం కోసం స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత చేసి పెట్టుకున్న పరోటాని పెనం పైన వేసి ఫస్ట్ ఒకవైపు కాలనిచ్చి తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఆ తర్వాత పరోటా మొత్తానికి నెయ్యి అప్లై చేసుకోవాలి నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి మీకు ఇష్టం లేకపోతే నెయ్యికి బదులు ఆయిల్ వేసుకోండి ఇలా ఒకవైపు నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని ఆ వైపు కూడా నెయ్యి అప్లై చేసేసి రెండు వైపులా బాగా కాల్చేసుకున్నామంటే పెసలతో పరోటా రెడీ అయిపోతుంది చూసారు కదా చాలా సింపుల్గా ఇంకా హై ప్రోటీన్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది ఇందులోకి జస్ట్ పెరుగులోకి కాస్త సాల్ట్ వేసుకొని కలుపుకొని అందులో అద్దుకొని తింటే చాలా బాగుంటుందండి పరోటాలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట ఈ వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్